సినీ రంగంలో విశేష కృషి చేసిన పలువురు సినీతారులకు తమిళనాడు ప్రభుత్వం కలైమామణి పురస్కారాలు ప్రదానం చేసింది. శనివారం సాయంత్రం చెన్నైలో జరిగిన ఈ కార్యక్రమంలో 2020కి గాను నటనా విభాగంలో హీరోయిన్ సాయి పల్లవి రాష్ట్ర సీఎం స్టాలిన్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.
శనివారం సాయంత్రం చెన్నైలో జరిగిన ఈ కార్యక్రమంలో 2021కి గాను నటనా విభాగంలో హీరోయిన్ సాయి పల్లవి రాష్ట్ర సీఎం స్టాలిన్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. 71వ జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవం భారత ప్రభుత్వం తరపున సెప్టెంబర్ 2025లో అట్టహాసంగా జరిగింది. అదేవిధంగా తమిళనాడు ప్రభుత్వం సైతం సినీ రంగంలో విశేష సేవలు అందించిన నటీనటులకు ఇచ్చే అత్యున్నత పురస్కారం కలైమామణి. ఈ అవార్డును నటీనటులతో పాటు సంగీత దర్శకులకు, నిర్మాతలకు, దర్శకులను గౌరవిస్తూ అందిస్తోంది. తాజాగా శనివారం సాయంత్రం చెన్నైలో ఈ అవార్డుల ప్రదానోత్సవ వేడుక ఘనంగా జరిగింది. 2021, 2022, 2023 సంవత్సరాలకు గాను ఈ పురస్కారాలను ప్రకటించింది. ఈ కార్యక్రమంలో తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ పాల్గొన్నారు. అలాగే నటీనటులు, సినీ ప్రముఖులు ఈ వేడుకకు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మొత్తం 90 మంది సినీ ప్రముఖులకు కళైమామణి అవార్డులు ప్రదానం చేశారు. 2021కి గాను నటనా విభాగంలో హీరోయిన్ సాయి పల్లవి రాష్ట్ర సీఎం స్టాలిన్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. అలాగే 2023 సంవత్సరానికి ఉత్తమ నటుడిగా నటుడు కె మణికందన్ అవార్డును గెలుచుకున్నారు. విక్రమ్ ప్రభు, ఎస్జే సూర్య కూడా ఉత్తమ నటుడిగా అవార్డును గెలుచుకున్నారు. 2021, 22, 23 సంవత్సరాలకు ఉత్తమ సంగీత స్వరకర్త అవార్డును అనిరుధ్ రవిచందర్ కు ప్రదానం చేశారు. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ చేతుల మీదుగా సంగీత స్వరకర్త అనిరుధ్ ఈ అవార్డును అందుకున్నారు.